ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు. నేను క్రీస్తు కొరకు. నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును, ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడని కీర్తనల గ్రంథం 54వ అధ్యాయము 5 మరియు 7వ వచనాల్లో చూసి ఉన్నాము. దాని తర్వాత మనం నిర్గమకాండము 14వ అధ్యాయము 26 నుండి 28 వచనం వరకు. అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తుల మీదకిని వారి రథముల మీదకిని వారి రౌతుల మీదకిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చేయి చాపమని. మోషే సముద్రం మీద తన చేయి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రం అధిక బలంతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్ర మధ్యను ఐగుప్తీయులను నాశనం చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు అనేది మనం ఇక్కడ చూస్తున్నాము. తర్వాత మూడోది ఏంటంటే, ఎస్తేరు గ్రంథములో చూసినట్లయితే 7వ అధ్యాయము 9, 10 వచనాల్లో చూద్దాం. ఇక్కడ రాజు ముందర నుండు షండులలో హర్బోనాను ఒకడు, ఏలినవాడా చిత్తగించుము, రాజు మేలు కొరకు మాట్లాడిన మొర్దెకైని ఉరితీయుటకు హామాను చేయించిన 50 మూరల ఎత్తుగల ఉరికొయ్యి హామాను ఇంటి యొద్ద నాటబడి ఉన్నదనగా, రాజు దాని మీద వాని ఉరి తీయుడని ఆజ్ఞ ఇచ్చెను. కాగా హామాను మొర్దెకైకు సిద్ధము చేసిన ఉరికొయ్యి మీద వారు అతనినే ఉరి తీసిరి. అప్పుడు రాజు యొక్క ఆగ్రహము చల్లారెనని. ఇక చివరిగా దానియేలు గ్రంథంలో కూడా చూసినట్లయితే, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 24వ వచనం చూద్దాం. రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన మనుషులను వారు తోడుకుని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారు ఆ గుహ అడుగునకు రాక మునిపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సైతం పగలగొరికి పాడు చేసెను. ఈ విధంగా చూస్తే మనం గమనించాలి, మనం తప్పు చేస్తే దానికి తగిన శిక్ష తప్పనిసరిగా అనుభవిస్తాం. మనం న్యాయంగా వెళ్ళినట్లయితే అవతల వారు చేసిన కీడు వారి మీదకి రప్పించేటువంటి న్యాయవంతుడైన దేవుడు ఉన్నాడని మనం అడ్డగోలుగా ఏం వాదించక్కర్లేదు. కానీ సమస్తమును పరీక్షించి ఎవరు చేసినది వారి నెత్తి మీదకు వచ్చినట్లు చేసేవాడు దేవుడు. దేవుడి మాటలను దీవించి కరుణించి మనల్ని కాపాడునుగాక. ఆమేన్.